మహోన్నతమైనటువంటి దేవదేవునికి నా హృదయపూర్వకమైన స్తుతులు స్తోత్రాలు తెలియపరుచుకుంటూ, మోజెస్ బాబు అనే నేను సింగపూర్లో ఉన్నటువంటి సౌత్ ఇండియా తెలుగు చర్చి వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియపరచాలనేటువంటి సదుద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. నన్ను ప్రేమించి గత నెల ఇరవై రెండవ తారీఖున నేను సింగపూర్ వచ్చినప్పుడు, నేను వస్తున్న రోజు దగ్గర నుండి తిరిగి వచ్చేటంత వరకు, తిరిగి వచ్చిన తర్వాత కూడా నా పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ, ప్రేమ, ఆప్యాయతను కనుపరిచి నన్ను ప్రోత్సహించినటువంటి మరి ప్రియులైనటువంటి అత్యంత ప్రియులు, అక్కడ ఉన్నటువంటి సౌత్ ఇండియా తెలుగు చర్చిలో ప్రభు పరిచర్య కొనసాగిస్తున్నటువంటి దైవజనులు పాస్టర్ గారు రత్నబాబు గారికి, అలాగే నన్ను ప్రేమతో చేర్చుకొని గౌరవించినటువంటి ప్రియులు కృపా గారికి, వారి యొక్క సతీమణి గారు హేమలత గారికి, అలాగే నన్ను నేను అక్కడికి వచ్చినప్పుడు చక్కటి గౌరవాన్ని ఇచ్చి యవనస్తులై ఉండి చక్కటి సహకారం అందించినటువంటి ప్రియులు రవి గారికి, మౌనిక గారికి కూడా నా ప్రత్యేకమైన వందనాలు. అక్కడ ఉన్నటువంటి తెలుగు ప్రజలందరికీ ఆ రోజు మాత్రమే కాకుండా ఆ రోజు రాలేకపోయినా ఆ సంఘంలో ఉండి పరిచర్యలో పాల్గొన్నటువంటి సింగపూర్లో ఉన్నటువంటి చర్చ్ సభ్యులందరికీ కూడా ప్రభునామమున నేను హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మిమ్మల్ని చూచిన తర్వాత నా అభిప్రాయాలు చాలా మారాయి. మీకున్న భక్తి విధానం వేరు. మీరు నేను అక్కడికి వచ్చినప్పుడు నన్ను హక్కును చేర్చుకొని చక్కటి ఆతిథ్యం ఇచ్చి, చక్కటి సమయం ఇచ్చి, నన్ను ప్రేమించి మీరు ఒక్కనిగా కలుపుకొని మంచి అవకాశం కల్పించి దేవుని వాక్యమును ప్రకటించ ప్రకటింప చేసే భాగ్యమును ఆ దేవదేవుడు మీ ద్వారా నాకు కలిగించినందుకు నేను ఎంతగానో దేవుని స్తుతిస్తూ, మీరు, మీ కుటుంబాలు, అక్కడ ఉన్నటువంటి సంఘము, సంఘంలో ఉన్న పెద్దలు, నాయకులు, అక్కడున్న పరిచారకులు, యవనస్తులు, అలాగే ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్కరు కూడా దీవెనకరముగా, ఆశీర్వాదకరముగా, ఉన్నతముగా మీరు దీవించబడాలని ఈ కోరుకొండ ఏరియాలో ఉన్న ప్రాంతంలో తరపున, సంఘాల తరపున, మేము పరిచర్య చేస్తున్న సంఘాల తరపున, నా తరపున, మా కుటుంబాల పక్షంగా కూడా మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తున్నాను. మీరు బాగుంటారు, బాగుండాలి. ఆ దేశంలో సుభిక్షత కలిగి మంచి ఆశీర్వాదం అనుభవిస్తూ ఇలాగే అనేక మంది సేవకులను ఆదరించే వారి జాబితాలో మీరు నిత్యం ఉండాలని మరొక్కసారి ప్రేమపూర్వకంగా మీరిచ్చిన గౌరవాన్ని బట్టి, ఆతిథ్యాన్ని బట్టి నేను వెంటనే తెలియపరచాలి, కానీ ఒక వీడియో చేయాలనేటువంటి ఉద్దేశంతో మరి ఆగి ఒక కార్యక్రమం కూడా చేయ చేయ తలపెట్టాలనుకున్నాను. అవి ఇంకా జరగలేదు. నేను ఏ ఏ ప్రాంతాలతో వెళ్తానో, ప్రాంతాల్లో ఉంటానో, అలాగే ఎక్కడెక్కడ సువార్త పరిచర్య చేస్తానో ఆ ప్రతి స్థలములో మీరు నా మనసులో ఉన్నారని, మీ కొరకు నేను ప్రార్థిస్తానని హృదయపూర్వకంగా మీకు మాటిస్తూ, మీరు కూడా నా కొరకు ప్రార్థించాలని నన్ను జ్ఞాపకం చేసుకోవాలని కోరుకుంటూ ప్రత్యేకంగా మరొకసారి పాస్టర్ గారికి, అక్కడ ఉన్నటువంటి పెద్దలకు, అలాగే కృపాండి గారికి, వారి సతీమణి గారికి, మౌనికకు, రవి గారికి మరొకసారి నా హృదయపూర్వక వందనాలతో మీ Moses Babu Kodi. God bless you నాన్న.
ఆరాధనకు యోగ్యుడా, నిత్యము నిన్నే కొనియాడెదన్. ఆరాధనకు యోగ్యుడా, నిత్యము నిన్నే స్తుతి.